ఓం నమః శివాయ. శ్రీచక్ర సహిత అష్టకాల భైరవలింగమునకు అన్నాభిషేకం జరుగును. ఇరవై ఎనిమిది ఏడు రెండు వేల ఇరవై ఐదు సోమవారం, శ్రావణమాసం మొదటి సోమవారం చవితి సందర్భముగా శ్రీచక్ర సహిత అష్టకాల భైరవలింగమునకు అన్నాభిషేకము, పంచామృతాభిషేకములు జరుగును. కావున అనంతపురమునందలి మన జంగమ కులస్తులు, బంధుమిత్రులందరూ కూడా అన్నాభిషేక కార్యక్రమంలో పాల్గొనగలరు. మరియు అన్నాభిషేకం జరుగు సందర్భంలో పంచామృతాభిషేకము కూడా జరుగును. కావున అవకాశం ఉన్నటువంటి వాళ్ళు వీలైనంత వరకు కాలభైరవ స్వామి లింగానికి, శ్రీచక్రముతో కూడిన కాలభైరవ స్వలింగానికి అభిషేకం చేయాలి అని అనుకున్న వాళ్ళు మీ ఇంటిలోని రాగి, ఇత్తడి, కంచు, వెండి మరియు స్టీల్ లాంటి చిన్న బిందెలో పంచామృతం కలుపుకొని మీ కుటుంబ సభ్యులందరూ కూడా పాల్గొని స్వామివారికి పంచామృతాభిషేకము చేయగలరు. ఈ ఒక అవకాశాన్ని మన జంగమ కులస్తులు, అనంతపురం నందలి చుట్టుపక్కల వాళ్ళు కూడా సద్వినియోగం చేసుకోగలరు. తదుపరి జరుగు అన్నాభిషేక కార్యక్రమంలో కూడా పాల్గొని స్వామివారికి స్వహస్తాలతో అన్నాన్ని సమర్పించి తదుపరి ఆ అన్నమును చిత్రాన్న రూపంలోనూ కలపడం మరియు ఇక్కడ ప్రసాదంగా భక్తులందరికీ అన్నదాన కార్యక్రమం జరుగు సందర్భంలో మీరందరూ కూడా వాళ్ళకి ప్రసాదాన్ని పంచు విధంగా ఏర్పాటు చేయుచున్నాము. కావున మీరందరూ కూడా దేవస్థానంలో జరుగు పంచామృతాభిషేక, ఫలాభిషేకములు, భస్మ గంధ కుంకుమాభిషేకములు, పత్రి పుష్పాభిషేకములలో భక్తులందరూ పాల్గొనాలని మరియు మన వీరశైవ జంగములు బంధుమిత్రాదులందరూ కూడా శ్రీచక్ర సహిత అష్టకాల భైరవ స్వామి లింగమునకు జరుగు పంచామృతాభిషేక, ఫలాభిషేక, అన్నాభిషేకంలో పాల్గొని తరించాలని, మీరు వచ్చు సమయంలో పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర మరియు పళ్ళ రసములు, చెరుకు రసము, ద్రాక్ష లాంటివి అన్నీ కూడా మిక్స్ చేసుకుని వచ్చి ఒక బిందె నిండా తీసుకుని వచ్చి ఇక్కడ జరుగు కాలభైరవ స్వామి లింగానికి జరుగు అభిషేకంలో పాల్గొనుదురు. మరియు స్వామివారి తీర్థ ప్రసాదములు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని కోరుచున్నాను. ఓం నమ శివాయ.